ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పడం జరిగింది. అయితే బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికే చాలా వరకు నిజమయ్యాయి. ఇదిలా ఉండగా మే నెల 2025 నుండి బ్రహ్మంగారు వివరించిన కొన్ని విషయాలు జరగబోతున్నాయట. వణుకు పుట్టిస్తున్న కొన్ని భయంకరమైన నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ 2025 సంవత్సరంలో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని బ్రహ్మంగారు ముందుగానే వివరించారు. ఇప్పటికే భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య వైరం మొదలైంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా యుద్ధాలు జరుగుతాయి. ఈ యుద్ధాల కారణంగా బంగారం ధరలు, అలాగే నిత్యవసర ధరలన్నీ ఆకాశాన్ని అంటుతాయి. భయంకరమైన యుద్ధాల మధ్య ప్రజలందరూ విలవిలలాడిపోతారు. అసలకే యుద్ధాలు, మరో పక్క తీవ్రమైన ఎండలతో ప్రజలకు చుక్క నీరు కూడా లేకుండా అవస్థ పడుతూ ఉంటారు. ఈ 2025 జులై నెలలో కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల కారణంగా భారీ పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రాణ నష్టాలు జరుగుతాయి. అలాగే కూరగాయల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే ఒక చిన్న గ్రామంలో ఉన్న శివాలయంలో శివలింగం నుండి కన్నీళ్లు కారుతాయట. ఇక ఈ సంవత్సరం వచ్చే సెప్టెంబర్ నెలలో మన భారతదేశానికి ఉన్న తూర్పు దిక్కులో ఒక సముద్రంలో పేద సుడిగాలి పుట్టి అది చాలా ప్రమాదకరమైన ఉప్పెనగా మారుతుంది. దీనివల్ల భారీ వరదలతో తూర్పు ప్రాంతాలన్నీ అతలాకుతలం అవుతాయి. ఇకపోతే కాసు బంగారం 1,00,000 రూపాయలకు దాటుతుందని బ్రహ్మంగారు ఎప్పుడో వివరించారు. ఆయన చెప్పినట్టుగానే బంగారం 1,00,000కు దాటిపోయింది. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ అమావాస్య నుంచి మన భారతదేశంలో ఎన్నో వింతలు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. రాత్రికి రాత్రే సముద్ర ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. ఆకాశం రంగురంగులుగా కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో చాలా చోట్ల పిడుగులు పడి చాలామంది ప్రజలు చనిపోతారు. ఈ సంవత్సరం ఆగస్టు నాటికి మన దేశంలో సంక్షోభం ఏర్పడుతుంది. తిరుపతి వెంకటేశ్వరస్వామి ఆలయంలోకి కొన్ని మొసళ్లు ప్రవేశిస్తాయట. దీనివల్ల సుమారు 3 రోజుల పాటు స్వామివారికి పూజలు లేక గర్భగుడి తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో వివరించారు.
అలాగే రాబోయే రోజుల్లో శ్రీవారి సంపదను కొంతమంది దొంగలు అపహరిస్తారట. అలాగే గర్భగుడిలో వెంకటేశ్వర స్వామికి చెమటలు పడుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఇకపోతే బియ్యం ధరల విపరీతంగా పెరిగిపోతాయట. బియ్యం కొనలేని మధ్యతరగతి పేదవాళ్లకు ఆకలి చావులు పెరుగుతాయట. ఈ సంవత్సరంలో ఎన్నో వింతలు జరగబోతున్నాయి. అందులో భాగంగా దేవాలయాల్లో ఉన్న దేవుని విగ్రహాలు ఒక్కసారిగా మాయం అవుతాయి. ఇక మధుర మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. అలాగే శ్రీశైలంలో ఉన్న మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. అలాగే తిరుమలలో ఉన్న శ్రీవారి కుడి భుజం అదురుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. అలాగే తిరుమలలో ఒక పెద్ద భూకంపం వచ్చి తిరుమలకు వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయి. ఇక రాజకీయాల్లో చూసుకుంటే ఆశ్చర్యపరిచే విషయాలు జరగబోతున్నాయి. ఒక ముఖ్యమైన అధికారం కోసం ఒక పార్టీలో ఉన్న వ్యక్తులే గొడవలు పడతారు. ఈ ఏడాది శ్రావణమాసం మరియు భాద్రపద మాసంలో, అంటే సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో ఒకవైపు భారీ తుపాన్లు మన దేశాన్ని అల్లకల్లోలం చేస్తే, మరోవైపు తాగడానికి చుక్క నీరు లేకుండా ప్రజలందరూ అల్లాడిపోతారని కాలజ్ఞానంలో వివరించారు. ఇకపోతే భయంకరమైన భూకంపాలు, తీవ్రమైన వరదలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని కాలజ్ఞానంలో ప్రస్తావించారు. అలాగే ఈ సంవత్సరంలో వచ్చే ఒక అమావాస్యనాడు ఉదయగిరి కొండపైన శ్రీమహావిష్ణువు దర్శనమిస్తాడట. అలాగే ఉదయగిరి కొండపైన సంజీవని దొరుకుతుందట. ఈ సంజీవని దొరికితే మాత్రం చనిపోయే వారిని కూడా బ్రతికించవచ్చని నమ్మకం. అదే విధంగా ఒక అర్ధరాత్రి సమయంలో సడన్గా సూర్యుడు కనిపిస్తాడట. మరీ ముఖ్యంగా ఈ 2025 సంవత్సరంలో గుండెపోటుతో ఎక్కువ మంది మరణిస్తారు. అలాగే అక్రమ సంబంధాలు ఎక్కువగా పెరిగిపోతాయి. ఇక రానున్న భవిష్యత్తులో విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు వివరించారు. ఈ సంఘటన జరిగితే మాత్రం మన భారతదేశానికి ఖచ్చితంగా పెద్ద ప్రళయం ఏర్పడుతుంది. కొన్ని ఆలయాల్లో వింత శబ్దాలు వినిపిస్తాయట. అలాగే కృష్ణా మరియు గోదావరి నదులకు వరదలు వస్తాయని, అప్పుడు కృష్ణా నది మధ్యలో ఒక బంగారపు రథం కనిపిస్తుందట. ఆ రథం చాలా కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ రథం కాంతిని చూస్తే ప్రజలు తమ కళ్లను కోల్పోతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రచించారు. ఆకాశంలో విచిత్రమైన తోకచుక్క పుడుతుంది. దీనివల్ల సూర్యుడు వణుకుతున్నట్టుగా కనిపిస్తాడట. అలాగే ఈ సంవత్సరంలో వచ్చే ఒక సూర్యగ్రహణం రోజున సూర్యుడి మధ్యలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడట. అలాగే ఈశాన్యంలో ఒక చిన్న గ్రామంలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భం పగిలిపోయి ఒక మగ బిడ్డ పుడతాడు. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి ఆ గ్రామంలో ఉన్న ప్రజలు మరణిస్తారట.
అలాగే ఈశాన్య దేశాన ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా అన్ని దేశాలకు వ్యాపిస్తుందని బ్రహ్మంగారు ముందుగానే వివరించారు. ఆయన చెప్పిన విధంగానే చైనాలో కరోనా వైరస్ పుట్టి ప్రపంచ దేశాలకు విజృంభించింది. ఈ 2025 సంవత్సరంలో ఎన్నో విపత్తులు సంభవిస్తాయి. ఇప్పటికే బ్యాంకాక్లో పెద్ద భూకంపం వచ్చి ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయారు. అలాగే మన భారతదేశంలో కూడా ఒక పెద్ద భూకంపం వచ్చి భారీగా ప్రాణనష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే 2040 సంవత్సరం నాటికి కాశీ ఉన్న గంగానదిలో చుక్క నీరు లేకుండా ఉంటుందట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.